Hi friends, welcome back to my channel N J collections and vlogs. ఈరోజు మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ తోటి అయితే మీ ముందుకు వచ్చానండి. ఇవైతే three piece kurta sets. So Meesho నుంచి అయితే తెప్పించానండి. meesho haul ఇది. సో చూసేద్దాం ఎలా వచ్చిందో quality అయితే. ఇది ఫస్ట్ వన్ వచ్చేసి బ్లాక్ అండ్ క్రీమ్ కాంబినేషన్లో అయితే ఇచ్చారండి three piece kurta set. So ఇదైతే టాప్ అండి. టాప్ మనకి ఏ లైన్ కుర్తా అయితే ఇచ్చారండి. దీనికైతే త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే ఇచ్చారు అండ్ రౌండ్ నెక్ అయితే ఇచ్చారు మనకి. సో చాలా చాలా స్మూత్గా ఉంటుందండి. రేయన్ ఫ్యాబ్రిక్ మనందరికీ తెలిసిందే. సో దీనికైతే స్ట్రైట్ కట్ పాయింట్ అయితే ఇచ్చారండి. చూస్తున్నారు కదా, మంచి క్వాలిటీలో అయితే ఇచ్చారండి. Top and bottom same same కలర్లో అవైలబుల్గా ఉన్నాయి. అండ్ మనకి దుప్పట్టా వచ్చేసి అయితే టూ కలర్స్ కాంబినేషన్లో అయితే ఇచ్చారండి. క్రీమ్ అండ్ బ్లాక్ కలర్ కాంబినేషన్లో చాలా చాలా పర్ఫెక్ట్ అండి. Cream and black colour combination చాలా బాగుంది. కుర్తీ అయితే సారీ కుర్తా సెట్ అయితే చాలా చాలా బాగుంది. దుప్పట్టా లెంత్ విడ్త్ కూడా చాలా పర్ఫెక్ట్గా ఇచ్చారండి. సో మంచి క్వాలిటీలు అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో ఈ ప్రోడక్ట్స్ ఎవరికైనా కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్స్ ఉంటే లింక్స్ ద్వారా పర్చేస్ చేసుకోండి. మనకి రేయన్ ఫ్యాబ్రిక్ ఏ టైంలోనైనా వేర్ చేసుకోవడానికి బాగుంటుందండి. చాలా స్మూత్గా అండ్ కంఫర్ట్గా ఉంటుంది. అండ్ సెకండ్ కుర్తా సెట్ వచ్చేసి బెనారస్ అండి. బెనారస్లో ఆర్గంజా బెనారస్లో అయితే తీసుకున్నానండి. కొంచెం ఆర్గంజా టైప్లో ఉంటుంది, బెనారస్ పట్టులో ఉంటుందండి ఇది. సో నేనైతే క్రీమ్ కలర్ తీసుకున్నాను. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, లింక్స్ ద్వారా అయితే పర్చేస్ చేసుకోండి. ఇందులో ఉన్న కలర్స్ లింక్స్ అన్నీ ఇస్తానండి, అవి కూడా చూసుకొని చెక్ చేసుకొని పర్చేస్ చేసుకోండి. చూస్తున్నారు కదా, బనారస్ కుర్తా సెట్ అయితే ఇది కూడా త్రీ పీస్ కుర్తా సెట్ అండి. ఫస్ట్ వన్ వచ్చేసి మనకి top and bottom and dupatta అయితే ఇచ్చారండి. సో దీనికైతే టాప్ ఎలా వచ్చిందో చూద్దాము. టాప్ నెక్ ప్యాటర్న్ అయితే చాలా చాలా బాగుందండి. కుర్తీ యొక్క నెక్ ప్యాటర్న్ చాలా డిఫరెంట్గా ఇచ్చారు. ఎల్బో హ్యాండ్స్ అయితే ఇచ్చారండి. ఎల్బో హ్యాండ్స్కి మనకి పట్టు వీవింగ్ వర్క్ అయితే ఇచ్చారు. అండ్ కుర్తీ బాటంలో అయితే పైతాని వర్క్ అయితే ఇచ్చారండి. సో ఈ మోడల్లో మీషోలో ఫస్ట్ టైం వచ్చిందండి ఈ ప్రోడక్ట్ అయితే. సో ఫస్ట్ టైం అవైలబుల్గా ఉంది. ఈ మోడల్లో అయితే మంచి కాటన్ లైనింగ్ అయితే ప్రొవైడ్ చేశారు కుర్తీకి. అండ్ మంచి క్వాలిటీలు అయితే అవైలబుల్గా ఉన్నాయండి. సో ఈ మోడల్లో ఫస్ట్ టైం వచ్చాయి కాబట్టి మీషోలో మీరు ఎవరికైనా ఈ ఫెస్టివల్కి, సో దసరా పండగకి కావాలనుకున్నప్పుడు తీసుకోండి. దసరా ఫెస్టివల్కి మంచి కలెక్షన్ అండి ఈ కుర్తా సెట్స్ అయితే, ఎందుకంటే ఫెస్టివ్ వేర్ అండి. సో చాలా చాలా మంచి క్వాలిటీలో ఇచ్చారు. స్ట్రైట్ కట్ పాయింట్ ఇచ్చారండి. సో పాయింట్ కూడా మొత్తం ప్యూర్ కాటన్ తోటి అయితే స్టిచ్ చేశారండి. సో మనకి ఎలాస్టిక్ ఇచ్చారు అండ్ వన్ సైడ్ పాకెట్ కూడా ఇచ్చారండి. పాయింట్కి అయితే చాలా చాలా మంచి క్వాలిటీలు అయితే అవైలబుల్గా ఉన్నాయండి. సో కావాల్సిన డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, లింక్స్ ద్వారా పర్చేస్ చేసుకోండి. దీనికైతే ఈ కుర్తా సెట్కి అయితే దుప్పట్టా అయితే హైలైట్గా ఇచ్చారండి. చూస్తున్నారు కదా, మంచి లెంత్ అండ్ విడ్త్ ఇచ్చారండి. సో దుప్పట్టా చివర్లో మనకైతే పైతాని వర్క్ ఇచ్చారండి. దుపట్టా ఓవరాల్గా మంచి గోల్డ్ వీవింగ్ వర్క్ అయితే ఇచ్చారండి. సో కుర్తీకి కూడా ఓవరాల్గా మనకి గోల్డ్ వీవింగ్ బూటీస్ అయితే ఇచ్చారండి. చూస్తున్నారు కదా, మంచి లెంత్ అండ్ మంచి విడ్త్లో అయితే దుపట్టా అయితే చాలా చాలా మంచి క్వాలిటీలో ఇచ్చారండి. నేను థౌజండ్ పర్సెంట్ రికమెండ్ చేస్తాను మీకు ఈ కుర్తా సెట్. సో కావాలనుకున్న వారి డిస్క్రిప్షన్లో లింక్స్ ఉంటాయి, లింక్స్ ద్వారా అయితే పర్చేజ్ చేసుకోండి. ఈ దసరా ఫెస్టివల్కి అయితే మంచి కలెక్షన్ అండి. అండ్ థర్డ్ వన్ వచ్చేసి రెడ్ కలర్ కుర్తా సెట్ అండి. ఇది కూడా త్రీ పీస్ కుర్తా సెట్ మనకి. దీనికి కూడా టాప్, బాటమ్ అండ్ దుప్పట్టా అయితే ఇచ్చారండి. దీనికి కూడా డిఫరెంట్ నెక్ ప్యాటర్న్ అయితే ఇచ్చారండి. కుర్తీ కూడా స్ట్రైట్ కట్ మనకి ఇచ్చారు. సో సేమ్ పైతానీ బోర్డర్లోనే ఉందండి. ఇది కూడా మనకి మంచి బెనారస్ పట్టులో అయితే ఇచ్చారండి. సో మనకి అరౌండ్ థౌజండ్ లోపులోనే ఈ కుర్తా సెట్స్ అయితే వచ్చాయండి. సో మనం బయట స్టిచ్ చేయించుకోవాలనుకుంటే మనకి మెటీరియలే పడుతుందండి థౌజండ్ అట్లా. మనకి స్టిచ్చింగ్ ఎవ్రీథింగ్ చూసుకుంటే మనకి టూ థౌజండ్ వరకు అయితే వస్తుంది. బట్ మీషోలో అయితే చాలా చాలా రీజనబుల్ ప్రైస్లోనే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ నెక్ ప్యాటర్న్ కూడా చాలా డిఫరెంట్గా ఇచ్చారండి. చూస్తున్నారు కదా వీడియోలో, మంచి గోల్డ్ వీవింగ్ వర్క్ అయితే ఇచ్చారండి కుర్తీ ఓవరాల్గా మనకి. అండ్ ఎల్బో హ్యాండ్స్ ఇచ్చారండి. ఎల్బో హ్యాండ్స్కి మనకి gold gold colour weaving work అయితే ఇచ్చారండి. చాలా చాలా మంచి క్వాలిటీలో అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో ఈ కలర్స్, ఇందులో కూడా కలర్స్ ఉన్నాయండి మనకి. సో కావాల్సిన వారి డిస్క్రిప్షన్లో లింక్స్ ఉంటాయి, లింక్స్ ద్వారా అయితే పర్చేస్ చేసుకోండి. ఇదైతే మంచి పర్ఫెక్ట్ ఫెస్టివ్ కుర్తా సెట్స్ అండి. ఇప్పుడు నేను రివ్యూ చేసినవి రెండు. సో మీలో ఎవరికైనా ఈ ప్రోడక్ట్స్ కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, లింక్స్ ద్వారా అయితే పర్చేస్ చేసుకోండి. అండ్ మనకి ట్వంటీ సారీ నైన్టీన్త్ నుంచి ఎయిటీ పర్సెంట్ ఆఫర్స్ అయితే మీషోలో రన్ అవబోతున్నాయి కాబట్టి ఇంకా చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్లోనే అవైలబుల్గా ఉంటాయి. మంచి కాటన్ లైనింగ్ అయితే ఇచ్చారండి రెండు కుర్తీస్ కూడా. సో చాలా రీజనబుల్ ప్రైజెస్లోనే అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి కావాల్సిన వారైతే డిస్క్రిప్షన్లో లింక్స్ ఉంటే లింక్స్ ద్వారా పర్చేస్ చేసుకోండి. అంతే, నా ఛానల్ మొదటిసారిగా చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి, నాకు కూడా సపోర్ట్గా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దండి. సో ఇలాంటి మంచి మంచి కలెక్షన్ అయితే మీ ముందుకు తీసుకురావాలంటే నాకు కూడా కొంచెం పుషప్గా ఉంటుంది సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల. సో మనకు ఒక్క సబ్స్క్రైబర్ వచ్చినా చాలా హ్యాపీగా ఉంటుందండి, అందుకని రిక్వెస్ట్ చేస్తున్నాను. సో చూస్తున్నారు కదా, కుర్తీ కుర్తా సెట్ క్వాలిటీ చాలా బాగుందండి. సో మనకి స్ట్రైట్ కట్ ప్యాంట్ ఇచ్చారు దీనికి కూడా. సో ప్యాంట్ బాటంలో మనకి స్లిట్స్ అయితే ఇచ్చారండి ఫ్రీగా మూవ్ అవ్వటానికి. అండ్ పాకెట్ కూడా ఉందండి వన్ సైడ్ మనకి, దీనికైతే పాకెట్ కూడా ఇచ్చారు. సో చాలా మంచి క్వాలిటీలు అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి దుప్పట్టా కూడా చూస్తున్నారు కదా, సేమ్ ఉందండి పీచ్ కలర్ అండ్ ఇదైతే టమాటా రెడ్ కలర్. సో సేమ్ మోడల్లో తీసుకున్నాను. చాలా చాలా మంచి క్వాలిటీలు అయితే వచ్చాయండి రెండు. ఇంకా కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. కావాల్సిన వారు డిస్క్రిప్షన్లో లింక్స్ పెడతాను, చెక్ చేసి పర్చేస్ చేసుకోండి. Thank you for watching. అంతే వీడియో, బాయ్ బాయ్.